హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో చివరిదాకా చూడండి. నేను చెప్పేది అంటే కొత్త రకంగా ఉందండి. అంటే నేను ప్రతి వీడియో అనేది వెరైటీగా చేస్తున్నాను. ఈ వీడియో ఏంది ఇలా చేస్తున్నాను అనేది. సో మీరు చాలామంది ఏదైతే నేను మీ సమస్యల గురించి ఏదైతే చెప్పానో తినమని, అదేవిధంగా యూజ్ చేయమని పరిహారాలు ఏదైతే పాటించినా కూడా మీ సమస్య అనేది అలాగే ఉంటే మాత్రం, సో ఈరోజు నేను చెప్పబోయే వీడియో అదేవిధంగా చూపెట్టబోయే చెట్టు వేరు, అదేవిధంగా లాస్ట్లో వచ్చేసి ఒకటి మాత్రం చెప్తానండి. అది కంపల్సరీగా మీరు పాటించినట్లయితే ఆదివారం పూట సో మీలో ఏదైతే కొన్ని ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడతారు. సో నేను చెప్పాను కదా, మనం ఏది యూజ్ చేసినా మనకి ఒక ఏదైతే ఈ నరదృష్టి కానివ్వండి, Naraghosha కానివ్వండి, ఇవి గనక మనిషి మీద ఎక్కువగా ప్రభావితం అయినట్లయితే మాత్రం సో వారైతే కొంచెం సర్వనాశనం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. నేను ఏది నమ్మను కానీ నరదృష్టి, అదేవిధంగా Naraghosha, ఈ నవగ్రహాల సమస్యలు అనేది ఖచ్చితంగా ఉంటాయండి. వీటిని మాత్రం కంపల్సరీ నేను నమ్ముతాను. ఓకే, సో ఈరోజు నేను చెప్పబోయే విషయాలు మీరు సో కంపల్సరీగా మీరు ఏదైతే నేను చెప్పబోతున్నానో అది పరిహారాలు చక్కగా ఉంటాయి. సో మీరు కూడా చేసుకోండి. సో ఒక చెట్టు ఏరు, అదేవిధంగా లాస్ట్లో వచ్చేసి సో మీ నుండి ఒకటి వస్తువు అనేసి సో కంపల్సరీగా అది ఎలా చేయాలని చెప్తానండి. సో కంపల్సరీగా మీకైతే అన్నీ యూజ్ చేసినా ఇంకా మీ సమస్య అనేది అలాగనే ఉంటే సో ఈ విధంగా చేయండి. ఇలా ఈ మీ సమస్య గురించే కాదండి, ఇంట్లో సమస్యలు, అదేవిధంగా ప్రేమ, అదేవిధంగా భార్యాభర్తలు, ఇలా చాలా రకాలుగా అయితే ఉంటాయండి ఈ మధ్యకాలంలో వచ్చేసి. సో ఏమీ లేకుండా మీకు చక్కగా ఒక పరిహారం అయితే చెప్పబోతున్నాను, మీరు చేయండి. సో నాకు కూడా ఒక గురువు గారు చెప్పారు. సో అది చాలా అద్భుతంగా ఒకడు ప్రయత్నం చేస్తే అది వర్కౌట్ అయింది. అందుకని నేను ఈరోజు చెప్పబోతున్నానండి. సో దయచేసి వీడియో చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ సింబల్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. వీడియో అతి తొందరగా నేను ముగిస్తాను, టకాటకా చెప్పేసి వీడియో చివరి దాకా చూడండి. ఒక చెట్టు వేరైతే చూపిస్తాను, చూపించి ఆదివారం పూట ఎలా చేయాలని చెప్తాను. ఆ తర్వాత ఒక ముఖ్యమైన మన వస్తువు ఏం చేయాలో చెప్తాను, చూడండి. నేను ఒక వీడియోలో నేనైతే చెప్పానండి, ఒక చెట్టు అయితే ఒక దగ్గర ఉంటే మీరు నాకు వాట్సాప్లో పంపించమని చెప్పి. సో నేను ఈరోజు ఇక్కడైతే నేను ఆ చెట్టు మొత్తం చూశాను, కానీ ఎక్కడైతే దొరకలేదు. అది దొరకని చెట్టు సహజంగా నాకు తెలిసి. సో ఈరోజు మీకైతే ఆ చెట్టు మాదిరిగానే ఇంకొకటి, సో మీకు ఒకవేళ దొరకకపోతే సో ఒక చెట్టును చూపిస్తాను, ఆ చెట్టును మీరు ఫాలో కావండి. ఒక నిమిషం, మన అదృష్టం బాగుందంటావా, ఇదేనంటారా? నేను వైట్ పెడదాం. ఓకే, పువ్వులు అయితే లేవండి, చెట్టు చూస్తేనేమో కరెక్ట్గా అదే ఉంది. దీంట్లో ఎక్కడైతే ఏమీ మనకైతే కనిపిస్తలేవు, అంటే ఏరే విధంగా ఏమీ కనిపిస్తలేవు. పువ్వులు ఉంటే బాగుండు దీన్ని. ఓకే చూడండి, ఇంకో ఎక్కడ నాకైతే ఇక్కడ అయితే నాకు మనం ఈ చెట్టు మీకు తెలుసు కదా. సో ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి చెట్టు పేరు చెప్పేసి అనేసి. నేను చెట్టు పేరు చెప్తే ఏమవుతుందని భయంతో, ఇంకొకటి కొన్ని చెట్ల పేరు అయితే మనకు దొరకవు తెలియదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను నిన్న చెట్టు గురించి పేరు అని చెప్పమని, అదేవిధంగా క్లియర్గా చూపించమని చెప్తున్నారండి. అందుకని మీకోసం ఒక చిన్న కొద్దిపాటి ఇగో ఇదే చెట్టు, ఇది జిల్లేడు చెట్టు అండి. ఈ జిల్లేడు చెట్టులో నీకు చెప్పాను కదా, జిల్లేడు చెట్టులో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఎర్ర, ఇక్కడ నిలబడాలంటే నాకు కష్టంగా ఉందండి, చెప్పులు చూడవేసింది. సో ఈ తెల్ల జిల్లేడు అనేది చాలా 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 ఇంపార్టెంట్ అయిన మనకు చెట్టు అండి. చాలా ఇంపార్టెంట్ అండి, మామూలు ఇంపార్టెంట్ కాదు. ఆ చెట్టు కోసం చాలా మంది వెతుకుతున్నారు. కొంతమంది తెల్ల జిల్లేడు చెట్టు ఏడ దొరుకుద్ది అనేసి మా ఇంట్లోనే తెచ్చుకొని పెంచుకునే వాళ్ళు చాలా మంది ఉంటారండి. సో ఒకవేళ మీకు తెల్ల జిల్లేడు చెట్టు కనుక దొరికినట్లయితే పువ్వులు అనేసి తెల్లగా ఉంటాయి, ఇంకొకటి ఎర్రగా ఉంటాయండి. సో కొంచెం మన ఏదైతే బ్లూ కలర్లో ఉంటాయండి ఆకులైనా లేదా పువ్వులైనా, అలాంటివి మాత్రం మీరు తీసుకోకండి. అంత తెల్లగా, ఇప్పుడు ఈ ఆకులు కూడా తెల్లగానే ఉన్నాయి, నాకు పువ్వులు లేదు కాబట్టి ఇది మనకు ఎర్రనో లేదా తెల్లనో కనిపిస్తలేదు. సో నాకైతే ఇది తెల్లగానే అనిపిస్తుంది, తెల్ల జిల్లేడు చెట్టు అనేది అనిపిస్తుంది. సో ఓకే, సో మీరైతే మాత్రం తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడైనా ఉంటే, ఇంకా పుట్ట మీద ఉన్న తెల్ల జిల్లేడు చెట్టు మీకు కనిపిస్తే ఇంకా అదృష్టం అండి మీది. సో ఒకవేళ మీకు పుట్ట మీద లేదు, మాకు దీన్ని పట్టుకొని చేయాల్సి వస్తుంది, నా పుట్ట మీద లేదు కానీ మామూలు ప్రదేశంలో తెల్ల జిల్లేడు చెట్టు అనేది ఉంది అని ఎవరైనా అనిపిస్తే మాత్రం పర్లేదండి. ఇంకొకటి తెల్ల జిల్లేడు చెట్టు మాకు ఎక్కడా లేదనుకుంటే మాత్రం ఈ ఏదైతే ఈ మనకు కలర్ కలర్ ఉంటాయి కదా ఎర్ర జిల్లేడు చెట్టు అనేసి, సో బ్లూ కలర్లో ఉంటుంది కొమ్మలైనా, సో అవి, సో అదైనా పర్లేదు. సో తెల్ల జిల్లేడు చెట్టు వేర్లను అయితే మీరైతే తీసుకురండి, కొంచెం తవ్వినట్లయితే వేరు అనేసి మీకైతే రావడం జరుగుతుంది. సో ఈ మోతాదున మీరు ఏరు తీసుకోవాలి. ఏరు తీసుకొని మీరు ఏం చేయాలంటేనండి, ఆదివారం పూట ఏ సమయంలోనైనా పర్లేదండి, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఏ సమయంలోనైనా సో మీరైతే తెల్ల జిల్లేడు చెట్టు వేరుని తీసుకొచ్చి ఒక ముక్క, సో పసుపు, అదేవిధంగా ఏదైతే మనకు పసుపు కుంకుమతో వాటిని కొంచెం శుభ్రపరిచి, సో ఒక నల్లటి దారంతో మీ మొలతాడు మీద కట్టుకోవాలండి. ఓకే, సో మీ మొలతాడు మీద కట్టుకొని ఇంకొక పరిహారం అయితే చెప్తానండి. ఆ విధంగా మీరు చేసిన తర్వాత ఆదివారం పూటనండి, ఇంకా అమావాస్య, పున్నమి, ఇతర లేదా గురువారం, శనివారం, సో ఈ రోజుల్లో కూడా మీరు ఎప్పుడైనా ఈ పద్ధతి అనేది చేసుకోవచ్చు. సో ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరుని తీసుకొచ్చి నల్ల దారంతో మీ నడుముకు కట్టుకోవాలి. సో కట్టుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను మీకోసం. ఇంకొకసారి దూరం నుంచి అయితే ఈ చెట్టుని అయితే చూస్తాను. జిల్లేడు చెట్టు అండి, తెల్ల జిల్లేడు, అదేవిధంగా ఎర్ర జిల్లేడు అనేది అంటారు. ఇది తెల్లదే అనుకుంటున్నాను నేను, పువ్వులు అయితే బాగుండు. ఓకే, సో ఆ జిల్లేడు చెట్టు వేరనేసి తీసుకొచ్చి నల్ల దారంతో మీ మొలతాడుకు కట్టుకున్న తర్వాత, సో మీ పాత చెప్పులు అండి, మీరు వేసుకునే పాత చెప్పులు ఉంటాయి చూసారా. సో మీరు వాడి వాడి యూజ్ చేసిన పాత చెప్పులు, కొంతమంది పాత చెప్పులు ఎమ్మటి ఏదనిపిస్తుంది అనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే పాతవి కాగానే పడేస్తారండి. అలా కాదు, మీ సమస్య ఇంట్లో సమస్య కానివ్వండి, ఒంట్లో సమస్య కానివ్వండి, నరదిష్టి నరఘోష ఉన్నట్లయితే ఒక మనిషి మీద నరదిష్టి వచ్చిందంటే వాళ్ళు ఎక్కువగా పనిచేసినా, లేదా ఎక్కువగా డబ్బు సంపాదించినా, లేదా ఎక్కువగా అందంగా ఉన్నా, లేదా ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా హుషారున్నా కూడా ఒకరి కంట్లో వాళ్ళు పడినట్లయితే సో వాళ్ళైతే కథమండి. సో వాళ్ళ పని అనేది అయిపోద్ది. ఒక నలుగురి కనుదృష్టి వాళ్ళ మీద పడ్డదంటే కథమండి. సో అలాంటి దృష్టి మీ మీద పడకుండా ఉండాలంటే సో మీరు ఎన్ని యూజ్ చేసినా ఇంకా మాకు ఆ ప్రాబ్లమ్స్ అలాగనే ఉంటుంది అనేసి ఎవరికైనా అనిపిస్తే సో మీ పాత చెప్పులు ఉంటాయి కదా, మీ పాత చెప్పుల్ని రెండు జోడిని ఇలా కట్టేయండి. పాతగా ఉన్న చెట్లని ఇలా కట్టేసి చూడండి. సో ఇలా కట్టేసి సో ఈ చెప్పుకు ఒకటి, ఈ చెప్పుకు ఒకటి నిమ్మకాయ. సో మనం దండ ఏది వేస్తామో 3 నిమ్మకాయలు, అదేవిధంగా నిమ్మకాయలు వేసిన తర్వాత సో ఇటు సైడ్ ఒక 6 మిర్చి అండి, పచ్చిమిర్చి కాదు వట్టి మిర్చి ఉంటాయి కదా, సో తేజాకారం <laughs> ఉంటాయి అవి అండి. సో అవి ఇటు 3 అటు 3 కట్టేసి ఇగో నేను చూపించడానికి ఈ చెట్టుకు ఈ చెప్పుకు ఒకటి, ఈ చెప్పుకు ఒకటి ఏలాడదీసి మీ ఇంటి గుమ్మాన్ని కట్టేయాలండి. ప్రతి మంది అంటే మీరు బజార్న తిరిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో మీ ఇంటి గుమ్మాన్ని ఏదైతే ప్రతి ఒక్కరు రోడ్డు మించి తిరిగే వాళ్ళకి కనపడే విధంగా సో ఇలా మీరు ఏదైతే ఈ పాత చెప్పులు ఉంటాయి కదా, ఆ పాత చెప్పుల్లో మీరు 3 నిమ్మకాయలు, అదేవిధంగా ఇటు సైడు 6 అటు సైడ్ 6 ఏదైతే ఉన్నాయో మన మిర్చి కట్టుకొని సో మీ గుమ్మాన్ని కట్టేయాలండి. అది కట్టి అలాగనే ఉంచండి. మీ పాత చెప్పులు ఎవరైతే ఇంట్లో సమస్య ఉన్న వాళ్ళు, ఒంట్లో సమస్య ఉన్న వాళ్ళు వాళ్ళ పాత చెప్పుల్ని అలా కట్టుకొని ఆ తర్వాత ఏదైతే నేను జిల్లేడు చెట్టు ఏదైతే ఏరి చెప్పానో వారం రోజుల తర్వాత మీరు ఆదివారం కట్టుకుంటే మళ్ళీ ఆదివారమే వదిలేసి ఏదైతే ఒక మంచి పచ్చని చెట్లు పొదల్లో వేసి రండి. లేదా మీరు గురువారం కట్టుకుంటే గురువారం మళ్ళీ వచ్చే గురువారం దాకా ఉంచేసి సో మళ్ళీ ఏదైనా పచ్చని చెట్టు మీద ఇసిరేసి రండి, కింద పడేయకండి. శనివారం కట్టుకుంటే ఇంకా చాలా మంచిది. శనివారం కట్టుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చే శనివారాన్ని ఏదైనా పచ్చని చెట్టు మీద ఏదైతే మీరు కట్టుకుంటారో నల్లటి దారంతో వాటిని మీరు ఆ చెట్టు మీద వేసేది మళ్ళీ వెనక తిరగకుండా చూసేసి ఇంటికాడికి వచ్చి స్నానం చేసుకోండి. ఓకే, ఈ విధంగా మీరు పరిహారం చేసుకుంటే చాలా చక్కగా మీకు నరదిష్టి అనేది ఉండదు. సో నాకు ఒక గురువు గారు చెప్పారండి ఈ విధంగా చేయమని, కానీ నేను ఇలాంటివన్నీ పాటించను, చేయను అనేసి అనుకున్నాను. మా ఒకరు తెలిసిన ఆయన ఒకరికి ఇలా అండ అయితే బాగుంటుందంట అని చెప్పేసరికి అతను ప్రయత్నం చేస్తే చాలా చక్కగా తనకు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు సమస్యలు అదేవిధంగా ఒంట్లో కానీ ఇలాంటివి ఉంటే చాలా బెటర్గా ఉందిరా నాకు అనేసి నాకైతే మొన్న కలిసినప్పుడు చెప్పడం జరిగింది. సో ఇది మంచి పద్ధతి అనేసి మీకు అందరికీ అయితే నేను చెప్తున్నాను. ఎవరైనా ఉండేవాళ్ళు ట్రై చేయండి. సో ఇదండి. సో నరదిష్టి అదేవిధంగా Naraghosha నుంచి తప్పించుకోవడానికి మీకు ఏదన్నా సందేహాలు కలిగినట్టే కామెంట్ చేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో.